ప్రతి ఏటలాగానే చంచలమ్మనైతే ఊరేగే విగ్రహాన్ని తల మీద పెట్టుకుని ఊరేగించమని చెప్పారనమాట. అప్పుడేమో చంచలమ్మ వాళ్ళ కోడలు సింధూరకైతే తల మీదకి ఎత్తించి ఊరేగిస్తూ ఉన్నారనమాట. చాలా సందడిగా రంగు లైటింగ్స్తోనే ఫుల్గా డ్యాన్సులతో అందరూ కూడా చేస్తూ ఉన్నారనమాట. సింధూర వాళ్ళ ఆయనకైతే వేరే వాళ్ళు సంథింగ్ ఏదో మత్తు డ్రింక్ అయితే ఇచ్చారనమాట. ఆ డ్రింక్ని ఇచ్చేసరికి ఈ సింధూర వాళ్ళ ఆయన అయితే తాగేశాడనమాట. తాగిన మత్తులో గెంతుకొని గెంతుకొని వచ్చేమో తిరుగుతూ ఉన్నాడనమాట. దగ్గరికి వచ్చిన సింధూర ఏమో ఘటం పట్టుకు విగ్రహం పట్టుకొని చంచలమ్మ పక్కనే నడుస్తూ వస్తూ ఉన్నారనమాట. వెనక నుంచి అయితే సింధూర వాళ్ళ ఆయన అయితే తాగిన తాగి వచ్చి కాళ్ళు ఏమో తన్నేస్తారనమాట. అతనికి కాళ్ళు తన్నేసరికి సింధూర మీద ఉన్న విగ్రహం ఏమో పడిపోతుంది అనమాట. అప్పట్లోగా అక్కడ ఉన్న సంచలమ్మ వాళ్ళ ఆయన అయితే పట్టుకుంటారనమాట. చాలా కోపంగా చంచలమ్మ వాళ్ళ ఆయన చూస్తున్నారనమాట. ఏంటి ఇలా చేశాడు అని చెప్పేసి అయితే సింధూర ఏమో ఇటు ఇటు ఇవ్వండి అత్తమ్మ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. వద్దు అని చెప్పేసి అయితే ఇవ్వను అని చెప్పేసి చంచలమ్మ అంటూ ఉంటుంది అనమాట. అక్కడ ఉన్న సింధూర వాళ్ళ ఆయన ఏమో ఏంటి ఏమైంది అని చెప్పేసి అయితే కొంచెం షాకింగ్గా చూస్తూ ఉన్నాడు అనమాట. If you like this video please like, share, subscribe friends.